హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to Sivakumari kitchen. ఈరోజు వీడియోలో మనము పచ్చి టమాటాలు పచ్చిమిరపకాయలతోటి పచ్చి ముక్కల పచ్చడి తయారు చేసుకుందాము. ఈ టమాటాలు పచ్చిమిరపకాయలతోటి పచ్చి ముక్కల పచ్చడి తయారు చేసుకొని మనం అన్నంలో తిన్నామంటే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ పచ్చి ముక్కల పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. చూడండి, నేను ఈ పచ్చి టమాటాలని పచ్చిమిరపకాయలని తీసుకున్నాను. ఇప్పుడు ఈ పచ్చడిని మనము ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. మనం పచ్చి టమాటాలు శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. వీటిని చక్కగా సన్నగా ముక్కలు తరుక్కోవాలి. చూడండి, వీటిని మనకి ఎంత అయితే మనకి చేతనవుతుందో అంత సన్నగా తరిగేసుకోవాలన్నమాట. చూడండి, నేను తీసుకున్న పచ్చి టమాటాలని చక్కగా సన్నగా కట్ చేసుకుని పెట్టాను. చూడండి, సన్నగా కట్ చేశాను. ఇలా సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఒక బౌల్లో వేస్తున్నాను. ఈ టమాటాలకు సరిపోను 4-5 పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. తర్వాత కొంచెం వేయించిన పల్లీలు, వేయించిన నువ్వులు, జీరా, కొంచెం అల్లము, పొట్టు తీసిన వెల్లుల్లి, ఉప్పు వేసుకొని ఇప్పుడు గ్రైండ్ చేసుకుందాము. చూడండి, మిక్సీ జార్ తీసుకొని ఈ పచ్చిమిరపకాయలని కొంచెం చిన్న చిన్నగా తుంపుకొని ఇలా వేసుకోవాలి. మనము రోట్లోనైనా చేసుకోవచ్చు రోటి పచ్చడి. చూడండి, అల్లం ముక్కలు, వెల్లుల్లి, పల్లీలు, 2 స్పూన్లు పల్లీలు, 1 స్పూన్ జీరా, 1 స్పూన్ నువ్వులు. ఈ నువ్వులు పల్లీలు కూడా కొంచెం దోరగా వేయించాను. కొంచెం దీనికి తగినంత కల్లు ఉప్పు వేస్తున్నాను. ఇప్పుడు మెత్తగా చేసుకుందామండి. నేను టమాటాలని కట్ చేసి పెట్టుకున్నాను కదా, సన్నగా కట్ చేసి పెట్టాను కదా. ఈ మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ అంతా కూడా ఇందులో వేసేసి కలపాలి. చక్కగా ఇదంతా కలిసేలాగా చక్కగా కలిపేసుకోవాలి.
చూడండి, అంత చక్కగా కలిపేశాను. చూడండి, ఈ పచ్చి ముక్కలలో మొత్తం కూడా నేను గ్రైండ్ చేసి పెట్టిన నువ్వులు, పల్లీలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ కూడా వేసేసాను అనమాట. ఇప్పుడు పోపు చేసుకుందాము. చూడండి, స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టాను. ఇప్పుడు 2-3 టీ స్పూన్లు ఆయిల్ వేస్తున్నాను. వేసుకున్న ఆయిల్ హీట్ అయిపోయింది. పోపు గింజలు వేసాను, అలాగే ఎండుమిరపకాయలు వేసాను. చక్కగా ఫ్రై అయిపోయాయండి. చూడండి, చిటపట్లాడుతూ ఫ్రై అయిపోయాయి. కాస్త కరివేపాకు వేస్తున్నాను, ఒక చిటికెడు ఇంగువ వేస్తున్నాను, అలాగే కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. మనకి పోపు రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము రెడీ చేసుకున్న ఈ పచ్చడిని వేసేస్తున్నాను. చూడండి, పచ్చడి అంతా కలిసేలాగా చక్కగా అటు ఇటు తిప్పుకోవాలి. అటు ఇటు తిప్పేసుకున్నాం కదా, అంతా కలిసిపోయింది కదా. స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో పెట్టేసుకుందాము. ఎంతో రుచికరమైన పచ్చి టమాటాలతోటి రోటి పచ్చడి, పచ్చి ముక్కల పచ్చడి చేశానండి. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు అందరికీ నచ్చుతుందని అనుకుంటాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి రెసిపీతో కలుద్దామండి. Thank you.